హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మరో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న లైక్ చేసి వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నాకు మరిన్ని వీడియోస్ తీయాలన్న కొంచెం ఇంట్రెస్ట్ అనేది వస్తుందన్నమాట. ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేసేయండి. ఇంకా అందరికీ కూడా మన సబ్స్క్రైబర్స్కి, మన వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ ఉగాది అండి, ఉగాది శుభాకాంక్షలు. ఎందుకంటే ఇది ఉగాది రోజు తీసిన వీడియో అండి. ఇంటి ముందు అయితే ఈ విధంగా చిన్న ముగ్గు అయితే ముందు పేపర్ మీద ట్రై చేసి వేసుకున్నాను. ఎందుకంటే నేను ఈ చాక్ పీస్తో ముగ్గులు వేయడం స్టార్ట్ చేసిన తర్వాత చాలా చిన్న చిన్న ముగ్గులు అలా అలా వేసి ఇలా ఇలా తీసేస్తానమాట. అందుకని ముగ్గులు వేసే అలవాటు పూర్తిగా తప్పిపోయింది. ఇంకా ఇప్పుడైతే అప్పుడప్పుడు కొంచెం స్పెషల్ డేస్లో అయినా ముగ్గు పిండితో వేసుకుందామని ఇంక ఈ మధ్య స్టార్ట్ చేశాను అనమాట. ముగ్గు పిండి అలాగే ఎర్రమట్టి తెచ్చుకున్నాను. ఇంక ఇలా ఇంటి ముందు అయితే పొద్దున్నే ఇంట్లో బయట మొత్తం చిమ్మిన తర్వాత ఇంటి ముందు ముగ్గు పెట్టుకున్నాను. ఇంకా మా వారిని ఉగాది పచ్చడి చేయడానికి వేప పువ్వు తీసుకురండి అని చెప్పాను. వెళ్ళిన హాఫ్ అన్ అవర్కి వచ్చారండి. ఇదేంటి నా ఎంతసేపు రాలేదు అని అనుకుంటూ ఉండగా ఇదిగోండి గడ్డి మోపులాగా ఇంత వేపాకు తీసుకొని ఇంటి ముందు వేసేసారనమాట. అదేంటండి చెట్టు మొత్తం తీసుకొని వచ్చారంటే, మరి నేను చెట్టు ఎక్కాను, అందరూ అలాగే తీసుకెళ్తున్నారు, నేను అలాగే తెచ్చాను అని చెప్పారు. అందరూ అలా ఎందుకు తీసుకెళ్తారు అనేది ఈ వీడియో కొంచెం మూవ్ అయిన తర్వాత చెప్తానండి. ఇక్కడైతే ప్రసాదం చేయడానికి కొత్త కడాయిలు తీసాను. ఇవి ఈ మధ్య ఆర్డర్ పెట్టానండి. 390 పడింది రెండు గిన్నెలు కలిసి. చాలా బాగున్నాయి అనమాట. చిన్నదైతే ఇంకెంత ముద్దుగా ఉందో చూసారు కదా, చాలా ముద్దుగా ఉందండి, బాగుంది. పెద్దది వచ్చేసి 2 లీటర్లకు పైనే వాటర్ పట్టిందండి. ఈ చిన్నది వచ్చేసి 1 లీటర్ పైన వాటర్ పట్టింది, 1 లీటర్ పావు అట్లా పట్టింది. పెద్దదైతే 2.25 పట్టింది. బాగున్నాయి క్వాలిటీ కూడా. నాకు పెద్దదానికంటే కూడా చిన్నది చాలా బాగా అనిపించింది క్వాలిటీ పరంగా. అలాగే చాలా అంటే మనకు చూడడానికి కూడా చిన్నగా భలే ముద్దు ముద్దుగా ఉందన్నమాట. మీకు నచ్చాయా కడాయిలు? నచ్చితే కామెంట్ చేయండి. ఇంకా ఇవైతే 390 అని చెప్పాను కదా, 390కి బెటర్గానే వచ్చాయండి. నేను బెటర్ అని ఎందుకు చెప్తున్నానంటే ఇవి రిటర్న్ పెట్టాలా ఉంచుకోవాలా అని చెప్పేసి నేను ఆల్రెడీ బయటకు వెళ్ళి బయట షాపులలో అంటే లోకల్ షాప్లో చెక్ చేసి వచ్చాను. పెద్ద కడాయి ఒక్కటే నాకు 400 చెప్పారండి. ఒక్క రూపాయి కూడా తగ్గలేదనమాట 400కి. Same quality, same size, same మందం కూడా సేమ్ ఉందనమాట. ఇంకా అది అందుకని బెటర్గానే ఉందని ఉంచేసుకున్నాను. ఇక్కడైతే పండగ రోజు స్వీట్ చేస్తున్నాను. ఫస్ట్ టైం కదా కడాయిలో స్వీట్ చేస్తే బాగుంటుందని కడాయిలో స్వీట్ అనేది స్టార్ట్ చేసేసాను. ముందుగా అయితే ఈ కడాయిని కొద్దిగా క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసి కొద్దిగా నెయ్యి వేసాను. డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కప్పు పెసరపప్పు ముందుగా నానబెట్టేసుకున్నానండి. అది కొద్దిగా నానిన తర్వాత ఈ విధంగా వేసేసుకొని అదే నెయ్యిలో, అంటే డ్రై ఫ్రూట్స్ వేయించిన తర్వాత కొద్దిగా నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యిలో వేసుకొని ఒక 2-3 నిమిషాలు వేయించుకున్నాను అనమాట. వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. లేదంటే మీరు పచ్చిపప్పు ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకుని తర్వాత కూడా వాడుకోవచ్చు. ఇలా ఒక కప్పు పెసరపప్పుకి 3 కప్పులు వాటర్ వేసేసుకొని కుక్కర్ పెట్టేసుకున్నాను. ఒక 3 విజిల్స్ కుక్కర్ పెట్టేసుకున్నాను. ఇంకా ఈ కుక్కర్ 3 విజిల్స్ వచ్చే లోపల నేనైతే ఇక్కడ గుమ్మానికి పసుపు రాసుకుంటున్నానండి. మీరందరూ ఉగాదికి ఏం చేశారు చెప్పండి. స్వీట్ ఏం చేశారు, పిండి వంటలు ఏం చేశారు కామెంట్ చేయండి. ఏ పిండి వంటలు ఏ నైవేద్యాలు చేసినా చేయకపోయినా అందరూ కూడా ఉగాది పచ్చడి చేసే ఉంటారు కదా. మీలో ఎంతమంది ఉగాది పచ్చడి చేశారనేది కామెంట్ చేయండి. ఇంకా మీతో మాట్లాడుకుంటూ ఇక్కడ పసుపు అంతా కూడా గుమ్మానికి పసుపు రాసేసి పువ్వులు అయితే పెట్టేసుకున్నానండి. ఈలోగా మనకు పెసరపప్పు అయితే ఉడికిపోయింది. చూసారు కదా, నేను కొంచెం వాటర్ ఎక్కువ వేసినట్టున్నాను, వాటర్ ఎక్కువగా ఉన్నాయి. మరేం పర్వాలేదండి, స్వీట్లో ఎలాగో మనం పాలు వేసుకుంటాము, వాటర్ పడుతుందనమాట. ఇంకా మనకు పప్పు మెత్తగానే ఉడికిపోయింది కాబట్టి ఇందులో నేను ఏం మెదపలేదు. కొంచెం పలుగ్గా ఉన్నట్లయితే పప్పు గుత్తితో లేదంటే గరిటెతో కొంచెం మెదిపి పక్కన పెట్టేసుకోండి. ఇంకా ఏ కప్పుతో అయితే పెసరపప్పు నానబెట్టుకున్నానో అదే కప్పుతో ఒక బెల్లం వేసేసుకున్నానండి. బెల్లం వేసి ఒక అరకప్పు నీళ్లు వేసేసుకొని ఈ విధంగా బెల్లం అంతా కరిగేలాగా కలిపేసుకున్నాను. బెల్లంలో ఏదైనా నలకలు డస్ట్ ఏమైనా ఉన్నట్లయితే ఒకసారి వడకట్టేసుకోండి ఈ విధంగా. ఆ తర్వాత ముందుగా ఉడికించుకున్న పప్పు కూడా ఇందులో వేసేసుకొని మొత్తం కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా కలుపుతూ కనీసం ఒక 5-10 నిమిషాలు అయితే ఉడికించేసుకోవాలండి. కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకున్నాను మంచి టేస్ట్ ఫ్లేవర్ కోసం. ఈ విధంగా ఉడికించుకొని ఒక 5-6 పొంగులు వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల ఏంటంటే మనకు పాయసం అనేది కొంచెం చిక్కగా వస్తుంది. పప్పు ఎక్కడైనా పలుకుగా ఉన్నా సరే మనకు కొంచెం ఈ బెల్లం వాటర్లో బాగా కలిసిపోతుంది అనమాట. చూసారండి, ఈ విధంగా బాగా ఉడికించేసుకొని పలుకు ఎక్కడైనా ఉందంటే ఈ విధంగా గరిటెతోటి మ్యాష్ చేసేసుకోండి. పలుకేమీ లేదు, బాగానే ఉడికిపోయింది. మీకు పాయసం కొంచెం క్లియర్గా ఉండాలి అనుకుంటే పైన వచ్చే నురుగు ఈ విధంగా తీసేసుకోండి. నేనైతే తీసేయలేదండి, అలాగే ఉంచేసాను. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత బాగా మరుగుతున్న పాలు ఒక 2 కప్పులు అయితే వేసి ఇలా కలిపేసుకుంటున్నానండి. పాలు కొంచెం ఎక్కువగా కూడా వేసేసుకోవచ్చు, అది మన ఇష్టం. కానీ పాలు కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. పాలు వేసి ఒకసారి కలిపేసిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి కలుపుకుంటే ఈ పెసరపప్పు పాయసం రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్లో చాలా చలవ చేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. మనం ఇందులో కొత్త కొత్త ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ యాడ్ చేయలేదు, ఓన్లీ పెసరపప్పు బెల్లంతో చేసాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. మీ పిల్లలకి చేసి పెట్టండి, ఈ సమ్మర్లో చాలా చలవ చేస్తుంది. ఇంకా ఇందాక చెప్పాను కదా వేపాకు ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారు అనేది. ఈ నాయుడుపేట ఏరియాలో ఉగాది పండుగ రోజు పోలేరమ్మకు పెడతారండి ఎక్కువగా. సో పోలేరమ్మకి వేపాకు పెడతారు కదా, అందుకు చిహ్నంగా ఇక్కడ ఇంటి ముందర కూడా ఈ విధంగా వేపాకుతోటైతే గుమ్మానికి అటు ఇటు వేపాకు అయితే పెడతారనమాట. అందుకని ఇంకా నేను కూడా దేవుడి దగ్గర ఉన్న గుమ్మానికి, సింహద్వారానికి, అలాగే బయట డ్రిల్కి కూడా అంతా కూడా వేపాకు అయితే పెట్టేశాను. ఇక్కడ వాళ్ళు అలాగే చేస్తారు. సో ఇక్కడ ఉన్నప్పుడు మనం కొన్ని కొన్ని ఆచారాలు ఇక్కడ కూడా పాటించాలి, మనకు కొంచెం కుదిరినంత వరకు.
ఇక్కడైతే గుమ్మానికి పసుపు రాయక ముందుకే కొంచెం చింతపండు నానబెట్టాను. ఆ చింతపండు నుంచి రసం తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఉగాది పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ చింతపండు రసము, బెల్లము, వేప పువ్వు, మామిడికాయ, అలాగే ఉప్పు, మిరియాల పొడి, కారానికి బదులుగా మిరియాల పొడి అండి. ఇక్కడ మామిడికాయ ఎందుకు చూపిస్తున్నానంటే అది కొంచెం ఎల్లో షేడ్ ఉంది కదా, అది ఎవరైనా పండు మామిడికాయ అనుకుంటారేమో, మామిడి పండు అనుకుంటారేమో అని చూపిస్తున్నాను. కాదండి, చూడ్డానికి ఎల్లోగా ఉన్నా సరే అది పచ్చి మామిడికాయ అనమాట. ఆ కలరు అలా వచ్చేసింది కాయ అంతే. ఇంక ఇప్పుడైతే మనం ఉగాది పచ్చడి అయితే చేసుకుందామండి. ముందుగా అయితే బెల్లము, చింతపండు రసము, అలాగే మామిడికాయ ముక్కలు వేసేసుకున్నాను. పులుపు కోసం చింతపండు, కొత్త చింతపండు రసం వేసుకోవాలి. తీపి కోసం బెల్లం, అలాగే కొంచెం టేస్ట్ కోసం ఉప్పు, అలాగే చేదు కోసము మనం ఇక్కడ కొంచెం వేప పువ్వుని ఈ విధంగా నలిపి వేసుకుంటున్నానండి. ఫ్రెష్గా ఉన్న వేప పువ్వుని ఇది కొంచెం కడిగి తీసుకున్నాను. మనకి చెట్టు కాడ కొంచెం డస్ట్ అది ఉంటుంది కదా, కడిగేసి తీసుకోవాలి. అది కూడా కొద్దిగా నలుపుకుంటూ వేసాను. అలాగే మిరియాల పొడి, కారం కోసం మనం కొంతమంది కారం వాడుతూ ఉంటారు, పచ్చిమిర్చి వాడుతూ ఉంటారు. నేనైతే మిరియాల పొడి వేస్తాను. ఇలా అన్నీ కూడా వేసేసానండి. వేసేసి మొత్తం కలిపేసుకున్నాను. ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ 6 రుచులు మన లైఫ్లో జరిగే 6 ఏమంటారు, మంచి చెడు అంటారు కదా, దుఃఖం సంతోషం అని, అట్లా చిహ్నాలు అన్నట్టుగా ఉంటాయి. ఇంకా నైవేద్యము అలాగే ఉగాది పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా పిల్లలైతే ఫ్రెష్ అయిపోయి స్నానాలు చేసి వస్తూ ఉన్నారు. కొంచెం లేటుగా లేసారు. ఇంకా నేను కూడా సరేలే అని చెప్పి వదిలేసాను. స్కూల్ ఎలాగో లేదు కదా, కొంచెం పని అయిన తర్వాత లేపొచ్చు అన్నట్టుగా. ఎందుకంటే నైట్ పడుకునేసరికి 12 అయిందండి. పాపం వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత పడుకున్నారు. వాళ్ళిద్దరికీ ఫ్రెష్ అయిన తర్వాత వేసుకోవడానికి కొత్త బట్టలు తీసి పక్కన పెట్టేశాను. అవి ఇప్పటి వరకు వాడిన బట్టలండి, అందుకని కొంచెం పసుపు నీళ్ళు చల్లేసి పక్కన పెట్టేశాను. ఎప్పుడైనా సరే బయట షాప్లో, లోకల్ షాప్లో అయినా ఆన్లైన్ అయినా బట్టలు పెట్టినప్పుడు నేను అవి వాష్ చేసిన తర్వాత మాత్రమే వేసుకోవడానికి ఇస్తానండి, పిల్లలకైనా లేదంటే మా ఇంట్లో పెద్దవాళ్ళకైనా సరే. లేదు అవి వాష్ చేయలే, ఇప్పుడు చేయడానికి టైం లేదు అనుకుంటే కనీసం పసుపు నీళ్ళైనా చల్లుతానన్నమాట. ఇక దేవుడి గుళ్ళో అయితే చిన్న ముగ్గు పెట్టుకున్నాను. ఆ తర్వాత ఈ విధంగా పూజ అయితే స్టార్ట్ చేసేసాము. పూజ అంతా అయిపోయిందండి. పూజ ఏమీ చూపించలేదు, షూట్ చేయలేదు. ఇంకా ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నాము. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో అయితే ఇక్కడ ఉగాది పూజ అయితే ఫినిష్ అయిపోయింది. పెసరపప్పు పాయసం అలాగే ఉగాది పచ్చడి అయితే నైవేద్యంగా పెట్టాను. ఇంకా ఆ తర్వాత పిల్లలకైతే ఇడ్లీ పెట్టేశానండి. అన్ని పనులు చేసుకుంటూనే ఇడ్లీ అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇడ్లీ అయిపోయింది. మా పిల్లలకి టిఫిన్ అయితే పెసరపప్పు పాయసం, ఉగాది పచ్చడి, అలాగే ఇడ్లీ కారపొడి అయితే ఇచ్చేసాను.
ఇక చట్నీ చేయలేదా అని మా వాళ్ళు అయితే టీవీ చూస్తూ మా మొహం నల్లగా పెట్టారు. లేదు నాన్న టైం లేదు, ఇప్పటికే లేట్ అయిపోయింది, తినేసేయండి అని చెప్పాను. ఇంకా కారపొడి అయితే నువ్వుల కారపొడి అండి, టేస్ట్ బాగుంటుంది, తింటారులేండి వీళ్ళైతే, అలవాటే అప్పుడప్పుడు. దోశకైతే కంపల్సరీ చట్నీనో ఏదైనా పచ్చడో కావాలి, కానీ ఇడ్లీ అయితే కారపొడితో అయినా తింటారు. ఇంకా ఇలాగైతే పెట్టేశానండి. ఇంకా జెస్సీకి అయితే జుట్టు వేయలేదు కదా, ప్లక్కర్ పెట్టాను. ప్లక్కర్ పెడితే అది తీసి పక్కన పెట్టేసింది జుట్టు ఆరాలని కదనమాట. లక్కీకి అయితే చెప్తున్నాను ఉగాది పచ్చడి తినండి ఫస్ట్, తర్వాత ఇడ్లీ తినొచ్చు అంటే తింటానులే అని చెప్పేసి చెప్తున్నాడు. ఇంకా జెస్సీ ఏమో అన్నయ్య నేను తిన్నాను కొంచెం తీయగా ఉంది తినన్నయ్య అంటే వాడు టెస్ట్ చేస్తున్నాడు తీయగా ఉందా ఏంటి అని. ఇంకా వేప పువ్వు వేసాను అనేది వాళ్ళకి ఇంకా తెలియదండి, తర్వాత చెప్తున్నాను నేను వీడియో షూట్ చేసుకుంటూ అందులో ఏమేమి వేసాను ఏంటి అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. చెప్తుంటే ఇంకా లక్కీ తల ఊపుతున్నాడు. ఒక మామిడికాయ ముక్క తీసుకుంటే లేదు నాన్న అన్ని ముక్కలు వచ్చేలాగా తీసుకో, టేస్ట్ బాగుంటుంది, అప్పుడే ఉగాది పచ్చడి టేస్ట్ అనేది తెలుస్తుంది అని చెప్తున్నాను నేను. ఇంకా నాకైతే ఉగాది పచ్చడి చాలా అంటే చాలా ఇష్టం అండి. అసలు ఎంత ఇష్టం అంటే ఉగాది పచ్చడి ఉగాది రోజు చేసుకొని తింటాను, ఒక 2 రోజులు ఆగి మళ్ళీ చేసుకొని తింటాను, నాకెందుకు అంత ఇష్టము. ఇంకా దేవుడికి పెట్టేటప్పుడు అలాగే పెట్టేస్తాను, కానీ నేను తినేటప్పుడు మాత్రం కొంచెం కొబ్బరి ముక్కలు అలాగే అరటిపండు యాడ్ చేసుకుని తింటాను అనమాట. నాకు అంత ఇష్టం, అందుకే నేను ఎప్పుడైనా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తాను. కాకపోతే అనుకోకుండా ఈరోజు అయితే ఇంకా కొంచెంగానే చేసేసాను. ఇంకా పిల్లలు టిఫిన్ తిన్న తర్వాత వాళ్ళకైతే కొన్ని ఫొటోస్ అనేవి తీసుకుందామని చెప్పేసి ఇంక ఇక్కడ ఫొటోస్ అయితే తీస్తున్నాను బయటకు వచ్చి. కాకపోతే అస్సలు క్లారిటీగా రావట్లేదు అనమాట, కొంచెం ఎండ కొడుతుంది బయట, క్లారిటీగా రావట్లేదు. ఇంకా జెస్సీ అయితే కొన్ని ఫొటోస్ దిగింది. మా బాబాను ఫొటోస్ దిగమంటే చూడండి ఎన్ని ఎక్స్ప్రెషన్స్ మారుస్తాడంటే ఫోటో తీసే టయానికి ఏదో ఒకటండి అది అలా చేస్తూ ఉంటాడు. ఇప్పుడే కాదు ఎప్పుడైనా అంతే, వాడు ఫోటో అయితే అస్సలు తీయనేయడు. అది చూసారా ఎన్ని ఎగసెకాలు వేస్తాడో తెలియదండి. మొత్తానికి ఫోటో తీయకూడదు, అదొక్కటి వాడి కాన్సెప్ట్ అనమాట. ఇంక నేను అలుగుతానని చెప్పి మళ్ళీ కాసేపు అట్లా నించున్నాడు. ఇద్దరు కలిసి దిగండ్రా అంటే ఇంకా జెస్సీ అయితే ఫుల్ యాక్టివ్ అండి, అది ఫోటో అయినా వీడియో అయినా ముందుంటుంది నేనున్నాను అని. ఇంకా బాబు అయితే ఎప్పుడెప్పుడు వదిలిపెడతారా నన్ను, వదిలేయండిరా బాబు అన్నట్టుగా ఉంటాడనమాట. వీడికి అస్సలు ఇష్టం ఉండదు. ఇంక ఇలాగా కొన్ని ఫొటోస్ అయితే వీళ్ళకి మెమరీగా ఉంటుంది అన్నట్టుగా తీసి ఇంకా నేనైతే ఇప్పుడు తింటున్నానండి. ఇంకా వీళ్ళు తినగా ఒక ఇడ్లీ మిగిలింది, ఇంకా అది తినేసి కొంచెం స్వీట్ అయితే తింటున్నాను. అంతకంటే ముందే ఉగాది పచ్చడి అయితే లాగిచ్చేసానండి. మనం అస్సలు ఆగలేమన్నమాట, వాళ్ళతో పాటే నేను కూడా ఉగాది పచ్చడి అనేది తినేసాను. ఇంకా పక్కింటి వాళ్ళకి కొంచెం ప్రసాదం పెట్టేసి ఈ విధంగా నేను కూడా తింటున్నాను. నిజానికి మా బాబు చెప్పాడు స్వీట్ చాలా బాగుంది మమ్మీ అని, ఎప్పుడు చేయలేదు కదా అని కూడా అడిగాడు. అవునండి, నేను ఎప్పుడు చేయలేదు పెసరపప్పు పాయసం, ఫస్ట్ టైం చేశాను. సమ్మర్ కదా, చేద్దాం అనిపించింది. కొంచెం యూట్యూబ్లో అట్లా కనిపించింది నాకు. సరే ఈజీగా ఉంది కదా, టేస్ట్ ఎలా ఉంటుందోలే చూద్దాం ఒకసారి అన్నట్టుగా ఈరోజు అయితే ట్రై చేశాను. కానీ అనుకున్నట్టుగానే చాలా బాగా వచ్చింది. నాకైతే బాగా నచ్చింది కూడాను. ఇంకా మన పనులు మనకు ఉంటాయి కదండి. ఏ పండగైనా పబ్బమైనా మన పనులు మనవేనన్నమాట. మన పనులకి ఎవ్వరు కూడా నేనున్నాను నేను చేస్తాను అనేది అయితే రారు. పనులు మాత్రం మన కోసం నేనున్నానని మాత్రం ముందొచ్చి కూర్చుంటాయి అన్నమాట. అలాగే ఉంది నా పరిస్థితి ఇక్కడ. ఈలోగా నాన్ వెజ్ తీసుకొచ్చేసారండి. ఇంకా చికెనే కదా, చికెన్ బిర్యానీ చేద్దాం అని అనుకున్నాను. కానీ నాకైతే అసలు ఎండకి అస్సలు కిచెన్లో ఉండాలనిపించలేదండి. బిర్యానీ అంటే కొంచెం ప్రాసెస్ ఉంటుంది కదా, నాకు ఎందుకో స్టవ్ దగ్గర నిలబడాలనిపించలేదు. అందుకని కొంచెం చికెన్ గ్రేవీ లాగా చేశాను, కొంచెం ఫ్రై లాగా చేసేసి లైట్గా పులావ్ రైస్ పెట్టేశాను అనమాట. అది కూడా రైస్ కుక్కర్లో పెట్టేశాను పులావ్ రైసు, ఎందుకంటే అప్పటికే వంట అవ్వదు, లేట్ అయిపోతుందని. ఇంకా కర్రీస్ అయితే స్టవ్ మీద చేసేసి పెట్టేశాను. ఇది డీటెయిల్డ్గా వీడియో కూడా షూట్ చేయలేదనమాట. ఎందుకంటే ఎండకి నాకు ఇంట్లో ఉండాలంటేనే పెద్ద చిరాగ్గా ఉందండి. వెళ్ళి బయట నించునేస్తున్నాను కొంచెం గాలి వస్తుందని. ఇంకా కిచెన్లో ఉండి వీడియో షూట్ చేయాలంటే అస్సలు అవ్వట్లేదనమాట. చూసారు కదా, ఈ విధంగా మా లంచ్ అయితే చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ, అలాగే పులావ్ రైస్ పెట్టేస్తాను. ఇంకా నా కోసం అయితే ఫ్రిడ్జ్లో గోంగూర పచ్చడి ఉందనమాట. ఇంకా దాంతో నేనైతే తినేస్తాను. మంగళవారం కదా, నేను నాన్ వెజ్ తినను అనమాట. ఇంకా కర్రీ అయితే బాగుందట మా వాళ్ళు చెప్పారు. నేను ఫ్రై చాలా తక్కువగా చేస్తానండి, ఎప్పుడో ఒకసారి చేస్తాను. సరే వాళ్ళకి పండగ కదా అన్నట్టుగా ఏదో చేశాను అంతే, బాగొచ్చిందట. ఇదైతే ముందు రోజు బయటకు వెళ్ళి కుండ తీసుకొచ్చానండి. తేగానే పైన లోపల మొత్తం క్లీన్ చేశాను. లైట్గా ఒక క్లాత్ తీసుకొని, పీచు ఏం పెట్టకుండా క్లాత్ తీసుకొని రుద్దాను లోపల కూడాను. ఏమన్నా మనం స్క్రబ్బర్ అట్లా వాడితే మట్టి అనేది వచ్చేస్తుందంట, అందుకని క్లాత్ పెట్టేసి కొంచెం క్లీన్ చేసి నిన్న నుంచి వాటర్ పట్టి పెట్టేశాను, కొంచెం ఆ స్మెల్ అనేది మట్టి వాసన రాకుండా ఉంటుందని. ఇంకా ఆ తర్వాత ఆ నీళ్ళు పడేసి, అంటే మొక్కలకు పోసేసి మళ్ళీ నీళ్ళు పట్టేశాను. ఇంకా ఇప్పుడైతే తీసాను అనమాట. తీసి చూద్దాం అన్నట్టుగా దాంట్లో కొన్ని నీళ్ళు పోసి ఒక 2 గంటలు ఉంచితే ఆ స్మెల్ ఏమీ లేదు. ఇంకా సరే మంచినీళ్ళు వేసుకుందాం అన్నట్టుగా పెడుతున్నాను. అది వీడియో తీస్తుంటే ఆ కుండ అటు ఇటు ఫుల్ డ్యాన్స్ చేస్తుందండి. భయమేసింది, పడిపోద్దేమో నా చేతిలోనే అన్నట్టుగా. ఇంకా దానికైతే నీళ్ళు పోసి పెట్టేశాను. ఈరోజు పోస్తే ఏంటంటే రేపటికి బాగా చల్లగా అవుతాయి, అంటే నైట్కి అంతా చల్లగా అయిపోతాయి. నెక్స్ట్ డే మార్నింగ్ పిల్లలు స్కూల్కి అట్లా వెళ్ళాలన్నా కూడా చల్ల నీళ్ళు ఉంటాయి కదా, అందుకనమాట. ఇంకా మొక్కలైతే ఏమీ వేయట్లేనండి. ఆ కనకాంబరం పూల చెట్లు ఉన్నాయి, అలాగే ఉండిపోయినాయి. ఇంకా అంతకుమించి అన్నీ ఖాళీగా ఉన్నాయి అన్నమాట. అందుకని కొంచెం మెంతికూర విత్తనాలు వేద్దామని నేను పక్కన అక్క పైకి వెళ్ళాము. అక్క అంటుంది, నువ్వు వేస్తున్నావు కానీ ఎండలకు అసలు వస్తాయా అంటుంది. సరే ట్రై చేద్దాం అక్క, రోజు వాటర్ అయితే ఇద్దాం చూద్దాం అన్నట్టుగా నేనైతే మెంతులు వేస్తున్నాను. ఎన్ని రోజులైందో పైన ఆకుకూరలు లేక వెళ్తున్నాను. పాలకూర ఒకటి ఉందండి, కొంచెం పుదీనా ఉంది, అక్కడక్కడ పడి చెట్లు అంటాం కదా, ఇదేంటి ఆవాలు పడి చెట్లు అవే వస్తున్నాయి, తోటాకు అలాగే పాలాకు అవి రెండు పడి చెట్లు వస్తున్నాయి. 1-2 చెట్లు ఆకులు తెంపుకొని వస్తున్నాను, పప్పు వండేస్తున్నాను. అన్ని ఆకులు కలిపేసి పప్పు వండుతున్నాను. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మొన్న ఈ మధ్య మునగాకు, తోటాకు, అలాగే ఇదేంట ఆవాలాకండి, పాలాకు, ఈ నాలుగు కలిపి పప్పు వండానండి. నిజంగా అమృతంలాగా ఉందన్నమాట, అంత బాగుంది. వండటమో లేకపోతే ఆ నాలుగు ఆకులు కలవడమో తెలియదు కానీ భలే టేస్ట్ వచ్చిందండి. ఇంతకేమో అది అన్నీ ఎక్కువ క్వాంటిటీలో లేకపోవడం, అదొకటి అదొకటి ఉంటే అలాగే కలిపేసి పప్పు వండేసాను అనమాట. టేస్ట్ మాత్రం ఆదరహో అనొచ్చు అనమాట, అంత బాగుంది. ఇంతకీ మీరు ఉగాది రోజు ఏం వంటలు చేసుకున్నారు? ఇంతకీ మాకైతే ఉగాది రోజు అయితే నాన్ వెజ్ తెచ్చుకుంటారండి, అందుకే మేము తీసుకొచ్చాము. కొంతమంది తెచ్చుకోరు, కొంతమంది తెచ్చుకుంటారు. మా సైడ్ అయితే నాన్ వెజ్ తింటారు ఉగాది రోజు. ఉదయం పూజ చేసుకొని సాయంత్రం తినేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇప్పటివరకు ఎవరైనా వీడియో లైక్ చేయకపోయింటే ఒక చిన్న లైక్ చేసేయండి. అలాగే ఉగాది రోజు మీరేం వంటలు చేశారనేది కామెంట్ చేయండి. Thank you for watching friends.